నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. గత కొంతకాలంగా మనం ఒక్కొక్క రోజు నక్షత్ర సిరీస్ చేసుకుంటున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నక్షత్రాన్ని గురించి తెలుసుకుంటాం. అశ్విని మొదలు మరి ఇప్పటి వరకు హస్త నక్షత్రం వరకు చెప్పుకున్నాం. ఈరోజు చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రం అంటే ఇది కుజుడికి సంబంధించిన, అంటే కుజ నక్షత్రం. ఈ నక్షత్రం రెండు పాదాలేమో కన్యలో, మరో రెండు పాదాలు అంటే ఒకటి రెండు కన్యలో, మూడు నాలుగు తులలో ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఇటు కుజుడి ఆధిపత్యము కనిపిస్తుంది, కుజుడి లక్షణాలు కనిపిస్తాయి, కోపము, తొందరపాటుతనం ఇవన్నీ. అలాగే రెండు పాదాల్లోనేమో బుధుడి లక్షణాలు, మరో రెండు పాదాలు శుక్రుడి యొక్క తత్వం కనిపిస్తూ ఉంటుంది. మొత్తంగా చిత్తా నక్షత్రం వారిది మనం ఏ అంటే ఏ జాతకం లేదు, ఏమీ లేదు, మరి ఎలా తెలుసుకోవాలి చిత్తా నక్షత్రం ఉన్నవారు అంటే వీళ్ళకి పే పో రా రి అనేటువంటి అక్షరాలతో కనుక పేరు మొదలైనట్టయితే, అంటే జాతకం లేనప్పుడు వీరిది చిత్తా నక్షత్రం అని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ చిత్తా నక్షత్రం మధ్యనాడి ఉంటుంది. వీరు మామూలుగా వీరు ఏదైనా దోషాలు ఉన్నాయి అలా ఉన్నాయంటే ముఖ్య ముఖ్యంగా వీరు పూజించవలసినటువంటి వృక్షం కానీ, పెట్టవలసిన వృక్షం కానీ, ప్రదక్షిణలు చేయవలసినటువంటి వృక్షం కానీ బిల్వం. బిల్వ చెట్టు, బిల్వాన్ని మనం పెట్టడం కానీ, బిల్వం చుట్టూ ప్రదక్షిణ చేయడం కానీ, ఇలా బిల్వ చెట్టుకు నీళ్లు పోయడం కానీ ఇలాంటివి చేసినప్పుడు చాలా వరకు ఏవైనా దోషాలు ఉన్నప్పుడు పరిహారం చెందడానికి బాగుంటుంది. సరే, మరి ఈ నక్షత్రం ఏదైనా దోష నక్షత్రం అంటే తప్పకుండా దోష నక్షత్రం కిందనే చెప్పాలి. ఎవరైనా జనన కాలంలో కనుక శిశువు పుట్టినప్పుడు ఒకటి రెండు పాదాలు తల్లిదండ్రులకు దోషాలు, అంటే ఒకటో పాదము ఇందులో కూడా మనకి ఎట్లాగంటే ఆడపిల్ల అయితే తల్లికి దోషమని, మగపిల్లవాడైతే తండ్రికి దోషమని, ఏదేమన్నా ఒకటి రెండు దోషానికి సంబంధించినవి కాబట్టి దోష నివారణ చేయించుకోవడం. సరే, ఇంకా మూడు నాలుగు అంత దోషం లేకపోయినప్పటికీ కూడా ఈ నక్షత్రం దోష నక్షత్రం కాబట్టి వాటికి కూడా చిన్నది ఏదైనా సరే దోష పరిహారం చేయించుకుంటూ ఉంటారు, చేయించుకోవాలి కూడా. ఇలా మరి ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఏదైనా దోషం ఉన్నప్పుడు అంటే దోష దోషంతో ఉంటారు కాబట్టి తప్పనిసరిగా దోషాన్ని పరిహారం చేసుకోవడం అన్నటువంటిది ముఖ్యం. ఇక ఇందులో పుట్టినటువంటి వారి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే దాదాపు వీళ్ళు చాలా మొండి వాళ్ళని, పట్టిన పట్టు విడవనటువంటి వాళ్ళని, తామేం చేయాలనుకుంటున్నారో అలాంటి పనులే చేయాలి అనుకుని చేస్తూ ఉంటారు. అంటే వేరే వారు చెప్పినటువంటి మాట అసలు వినరు. తాకు తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనేటువంటి పరిస్థితిలో ఉంటారు. ఏది చేయాలన్నా కూడా వాళ్ళు నమ్మిందే చేస్తుంటారు, వాళ్ళు ఉంటారు. అయితే దీనివల్ల కూడా కొంత నష్టమా లాభమా అంటే చాలా వరకు నష్టంలోనే ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా చాలా హార్డ్ వర్కింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది. చాలా నష్టజాతకులనే చెప్పాలి. చెప్పాలంటే పెద్దగా బెనిఫిట్స్ ఉండి బాగా భోగభాగ్యాలతో ఉండేటువంటిది కాదు. చాలా కష్టపడతారు, చాలా కష్టపడతారు, కానీ వాళ్ళకి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఎక్కువ శాతం పెద్ద బెనిఫిట్స్ తోటి ఏదో వైభవంగా ఉండడం అనేది ఉండదు. కాకపోతే మనం ఇక్కడ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, నక్షత్ర లక్షణాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది నక్షత్రం వరకే. ఒకవేళ ఎవరి జన్మకుండల్లో కనుక బాగా యోగించే గ్రహాలు అవి ఉంటే ఈ నక్షత్రంలో పుట్టినప్పుడు కూడా వాళ్ళు కొద్దిగా బాగా రిచ్గా ఉండడం, రెండవ స్థానం వాటిలో ఉండడం, ఉండేటువంటి గ్రహాలను బట్టి వాటిలో కొంత మార్పు ఉంటుంది. కానీ కేవలం నక్షత్ర లక్షణాలు తెలుసుకున్నప్పుడు మాత్రం పెద్దగా ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి యోగించేటువంటివి బాగా ఉండేటువంటివి ఇలాంటివి ఏమి ఉండవు. ఇక కొంచెం మైనస్ పాయింట్ ఏంటంటే కోపము, తర్వాత వాంఛలు ఎక్కువ. అంటే చిన్నప్పటి నుండి కూడా మగవాళ్ళకైతే ముఖ్యంగా ఒక కామపరమైనటువంటి కోరికలు ఉండడం అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళు కూడా అదే పరిస్థితిలో ఉన్నట్టుగానే ఉంటారు చిత్త నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు. తర్వాత ఇంకొక మాట ఏంటంటే మీరు బ్యూటీ అంటే కొంచెం ఏదైనా అందం కోసము అలంకరణ కోసం ఉపయోగించేటువంటి సామాగ్రి చాలా ఇష్టం. అంటే మంచి మంచి సెంటులు, మంచి డ్రెస్సింగ్స్ ఇలాంటివి కొనుక్కోవడం, మంచి అంటే అందానికి ఒక విలువనిచ్చేటువంటి వస్తువుల్ని కేంద్రీకరించడం. అంతేకాకుండా ఇతరులను అందంగా చేసేటువంటి వృత్తి వీరికి చాలా బాగా అనుకూలిస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఎవరైనా ఒక ఏదైనా వస్తువును అందంగా కొంతమంది బొమ్మలు వేస్తూ ఉంటారు, చాలా అందంగా వేయగలుగుతారు. ఇది ఇలాంటి వారికి ఈ వృత్తి ఈ నక్షత్రం వారికి చాలా బాగా ఉపకరిస్తుంది. అలాగే బ్యూటీషియన్స్ ఉంటారు, బ్యూటీ పార్లర్లు పెట్టేవాళ్ళు ఉంటారు, అంటే ఇంకొకరిని అందంగా తయారు చేస్తూ ఉండడం అనమాట. అలాగే ఈ దృష్టి ఒక కోణం, ఆ దృష్టి ఎలాంటిదంటే ఎవరైనా చూసేటువంటి విధానం, ఒక చిత్రం, చిత్త అంటేనే చిత్రం అంటే ఒక బొమ్మ. ఈ బొమ్మ అనేది మనం కళ్ళతో కూడా చూస్తుంటాం కదా, కళ్ళల్లో మనం చూసినటువంటి దృష్టిని ఒక ఫోటోని మనము రిసీవ్ చేసుకుని పెట్టుకుంటాం కదా. అందుకని ఎవరైనా మంచిగా చదివి డాక్టర్ అయ్యారంటే వీళ్ళు దాదాపు I doctors అయి ఉంటారనమాట, కళ్ళకు సంబంధించినటువంటి డాక్టర్స్ ఉంటారు. ఇలాగా కళ్ళకి సంబంధించినటువంటివి ఏదైనా ఫోటోగ్రాఫర్సు, తర్వాత ఈ బ్యూటీ బ్యూటీషియన్స్ ఇలాంటి వృత్తులలో ఉన్నట్టయితే బాగా కొంచెం రాణించగలుగుతారు. ఏది ఏమైనా సరే పెద్దగా మొప్పు పొందేటువంటిది ఉండదు, గొడ్డు చాకిరీ అయితే చేస్తారు. ఇందులో ఏమీ దాంట్లో మొహమాటం ఏమీ లేదు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు. కానీ ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటారు, పెద్దగా మొప్పు పొందేటటువంటిది ఉండదు. వేరే వీళ్ళ చాకరీ అంతా వేరే వాళ్ళ కోసం చేయడం అనేటువంటిదే ఉంటుంది. ఇంతకు మించి వీళ్ళకు అంటే పాజిటివ్గా బాగా ఉంటుంది అని చెప్పడానికి మాత్రం పెద్దగా వీళ్ళకి అంతగా ఉండదు. ఏదో మరి పూర్వజన్మ సుకృతం అంటుంటారు కదా, అలాగే దానివల్లనే మనం పోయిన జన్మలో చేసినటువంటి కర్మలను కొద్దిగా అనుభవించడం కోసమే ఈ నక్షత్రంలో పుట్టుటం అనేటువంటిది కనిపిస్తుంది అని అనిపిస్తుంది. దాదాపుగా ఈవెన్ నక్షత్రానికి సంబంధించినటువంటి లక్షణాలు చెప్పాలి అంటే, కాకపోతే కొన్ని అటు ఇటుగా మన జన్మజాతకంలో ఉన్నటువంటి కుండల్లో ఉన్నటువంటి యోగించేటువంటి గ్రహాలు ఉన్న స్థితిని బట్టి వాటిని కొంత అటు ఇటు ఉండొచ్చు. కానీ చాలా వరకు కష్టాలు, ఎదురు దెబ్బలు, చే అంటే ఇంకా శత్రువులు, మనకు మన మన వాళ్ళే శత్రువులు అయ్యేటువంటి వాళ్ళు చాలా ఉండడం, మనం ఏదైనా చేస్తే అంటే ఇంకొకటి వీళ్ళకి ఎంత కష్టం వచ్చినా కష్టం అన్నది సరే మాత్రం బయటికి చెప్పరు. దీనివల్ల కూడా ఆ వాడికేంలే అనేటువంటి అది కూడా ఉంటుంది చాలా మందికి. ఏదైనా సరే అదెంతలే అంటుంటారు, ఇదన్నీ చేయగలం. కొద్దిగా పొగరుగా మాట్లాడే లక్షణం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఏమీ లేకపోయినా సరే ఎక్కడ ఉంటుంది. దీంతో ఆలోచనలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. ఈ ఆలోచనలు అవి చూసినప్పుడు పక్క వాళ్ళు కూడా అంటుంటారు, వీడు గాల్లో మెడలు కట్టేవాడు రా అంటాడు. ఎందుకంటే పెద్ద పెద్ద ఆలోచనలు, కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి వేరు ఉంటుంది. ఇలాంటివి ఉంటాయి. కానీ కొంతమందికి అది అనుకూలించి ఆ ముందుకు కూడా వెళ్ళగలుగుతారు. నాకు అనుభవంలో ఉన్నటువంటి వరకు ఇవి చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి లక్షణాలు. మీది కనుక ఒకవేళ చిత్తా నక్షత్రం అయినట్టయితే ఇందులో చెప్పినటువంటి గుణగణాలు ఎంతవరకు సరిపోతున్నాయి, సరిపోవట్లేదు అన్నది మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అంటే సరిపోయినట్టయితే ఏ రకంగా సరిపోయింది అని, లేదు మాకు అలా లేదు అంటే అది కూడా కామెంట్ రూపంలో చెప్పండి. నమస్తే.